హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి పట్టు లంగాకి కుచ్చులు ఎలా పెట్టాలనే వీడియో అప్లోడ్ చేసాం కదండి. కుచ్చులు రెడీ అయ్యాక మళ్ళీ నడుం పట్టి ఎలా వేసుకోవాలో చూడండి. టోటల్గా లంగా కుట్టడం మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ మొత్తం ఒకటే వీడియోలో చూపిస్తే బోర్ వస్తుంది మీకు, మళ్ళీ చూడరు. అందుకనేసి మనం ఫస్ట్ కుచ్చు పెట్టేసుకున్నాం కదండి, పెద్ద కుచ్చు, దానికి మళ్ళీ లైనింగ్ చిన్న కుచ్చు పెట్టేసుకొని అటాచ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అది ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు చూపించాము, మళ్ళీ మళ్ళీ మీకు బోర్ వస్తుంది చూడరు అనే ఉద్దేశంతోన పెట్టలేదు. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా పెట్టేస్తున్నాం లోపలికి నడుముకి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కొంచెం లావైనప్పుడు ఇప్పుకున్నా కానీ ఇది ఉంటుంది కాబట్టి ఇట్లా పెట్టేస్తున్నాం అనమాట. అది మన ఇష్టంతో మాట, పెట్టాలని రూల్ ఏం లేదు, అది మీరు ఎలా అనుకుంటే అలా చేయొచ్చు. చూసేయండి ఎలా కుడుతున్నామో. బట్ట పోగులు పోకుండా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేస్తున్నాం అనమాట అండి. ఇలాగా ఇది లోపలికి వేసుకొని పైకి మాత్రమే మలుపుతే చాలా నీట్గా ఉంటుంది. చాలామంది అటు వేసుకొని ఇటు మలుపుతారు అనమాట, ఇట్లా కాకుండా ఇట్లా రివర్స్ మలుపుతారు, కానీ బాగుండదు అట్లా. అందుకని చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాడ. ఇది కూడా డైరెక్ట్ మనం ఎక్కించి టైం వేస్ట్ చేసుకోకుండా ఇట్లా కొంచెం వదిలేసి కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఈ కుట్టు ఒకటి పైన వేసుకోవాలన్నమాట జారిపోకుండా. తర్వాత ఆ కుట్టు ఇప్పేసుకుంటే మనం కట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వేసిన కుట్టు విప్పుకోవచ్చండి. అంటే ఇప్పుడు జారకుండా ఉండడానికి, మళ్ళీ ఎక్కేయడానికి టైం వేస్ట్ కాకుండా ఉండడానికి మాత్రమే మనం ఇలా పెట్టేస్తున్నాం లోపల. అంటే డిజైన్గా ఫ్యాన్సీకి వచ్చేసి ఇంకోటి వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, కుట్టు కొనాకేయాలండి. ఇప్పుడు మనం స్ట్రైట్ కుట్టు నేర్పిస్తాం కదా స్టార్టింగ్ స్టూడెంట్స్కి బేసిక్స్లో వచ్చేసి అలా అనమాట. ఏది చేసినా వంకర టింకర అడ్డం దొడ్డం వేస్తే అస్సలు నీట్గా ఉండదు కదండి. కాబట్టి చేసే పని ఏదో ఇంట్రెస్ట్గా కొంచెం శ్రద్ధ పెట్టి నీట్గా చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది అయిపోయింది కదండి. ఇది అయిపోయినాక మనం వచ్చేసి ఇది కట్టుకోవడానికి ఇది వదిలేస్తున్నాం. ఇది ఓకే, ఇది వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఓన్లీ మనకు కనపడడానికి మాత్రమే ఇవి పెట్టేస్తామండి. ఇవి ఇంతకుముందు అందరు చూసిర్రు అనుకుంటా, మళ్ళీ కూడా చూపిస్తున్నా. ముందే కట్ చేసి పెట్టుకున్నాం. వీళ్ళు పెద్దగా పెట్టమని అడిగారనమాట. కస్టమర్స్ ఎలా అడిగితే అలా చేయడమే మన పని కదండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, కుట్టుకోవడానికి ట్రై చేయండి, అర్థం కాకపోతే మళ్ళీ చూపిమని కామెంట్ చేయండి. చూసేయండి. మీ అమ్మాయి చాలా పెద్దగా అడిగారు. ముందే మనం నాలుగు మూలలు కట్ చేసి క్లాత్ పెట్టుకున్నాం. కట్ చేయడం అంటే ఈ పీసెస్ ఈజీగా అర్థమవుతాయి కాబట్టి కటింగ్ ఏం చూపించట్లేదు, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ మీరు వీడియోస్ చూడరు కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ చూసి ఫాలో అవుతున్న వాళ్ళు అక్కడొకరు ఇక్కడొకరు మనం బయటికి వెళ్ళినప్పుడు గుర్తుపట్టి, అక్క మీ వీడియోస్ మేము చూస్తున్నాము, బాగున్నాయి, బాగా చేస్తున్నారు, మేము ఫాలో అవుతున్నాము, లైక్ చేస్తున్నాము అన్నప్పుడు ఆ సంతోషమే వేరండి. అందుకే మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొంచెమైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే మీకు మనం టైం తీసుకొని వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మన వీడియోస్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ లంగా కంప్లీట్గా వచ్చేస్తుందండి. అంటే ఫస్ట్ మనం కుచ్చు నుంచి చూపించాము కాబట్టి కుచ్చు పెట్టడం ఒక వీడియో ఒక వీడియో అప్లోడ్ చేస్తే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నడుం పట్టి మనం నాడ ఎలా ఎక్కియాలనేది చేసాం కదా. ఇది కూడా అర్థమైతే మీకు ఏముంటుందండి, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలామంది నన్ను టైలరింగ్ అందరికీ ఎందుకు నేర్పిస్తారు, మన గిరాకులు ఎట్లా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన జీవితకాలం అంతా మనమే ఉండం కదండి. మన విద్య మనతోనే అంతం కాకుండా పది మందితో బతుకుండాలి, మన పేరు నిలవాలి ఎప్పటికీ అనే ఉద్దేశంతో నిస్వార్థంగా అందరికీ మనం పని నేర్పించవచ్చండి. ఏమీ అవ్వదు, ఎవరు కస్టమర్స్ వాళ్ళకి ఉంటారు. మనం చేసే పనిని బట్టి, మన ప్రవర్తనను బట్టి మన కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళారండి, ఖచ్చితంగా మన దగ్గరనే ఉంటారు. ఒకరోజు లేట్ అయినా పర్లేదు అనే కస్టమర్స్ కూడా ఉన్నారు మనకు. అలాంటి వాళ్ళకి మనం ఒక్కొక్కసారి డోర్ డెలివరీ అండి, అంటే ఇంటికి వెళ్ళి కూడా ఇచ్చేసి వస్తాం. వాళ్ళు మన కోసం ఎప్పుడు వస్తుంటారు కాబట్టి మనం కూడా ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వడంలో తప్పు లేదండి. ఎందుకంటే కస్టమర్సే కదండి మనకు దేవుళ్ళు. డబ్బులు వాళ్ళు రావాలి అంటే కస్టమర్స్ వస్తేనే మనం నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతాం. కాబట్టి నా ఉద్దేశంలో అయితే ఇంటికి వెళ్ళి తెచ్చుకోవడం ఇచ్చి రావడం తప్పని అస్సలు అనుకోనండి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు వస్తారు కదా, ఒక్కసారి మనం వెళ్తే పోయింది ఏముందండి. అందుకే నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తానండి. నేను చేసింది రైటో రాంగో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చకపోతే లైక్ కాకపోయినా డిస్లైక్ చేసినా ఏం అనుకోమండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేసినా పర్లేదు. కామెంట్ రూపంలో ఏదైనా మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా అయ్యిందని పెట్టండి. ఒకవేళ అర్థం కాకపోతే అర్థం కాలేదని పెట్టండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
ఇది వచ్చేసి మనం ఇట్లా ఉంటుంది కదండి. ఇది వచ్చేసి ఊరక కట్టుకోవడానికి, ఇది వచ్చేసి ఇలా కనపడడానికి. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. Support చేయండి ఫ్రెండ్స్.